హలో అండి, welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. అలానే ఈ పచ్చడికి సంబంధించి వీడియో లాస్ట్లో ఒక టిప్ చెప్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టవ్ మీద బాణలి పెట్టి 4 టేబుల్ స్పూన్స్ నువ్వుపప్పును వేసుకోవాలి. దీనిని సిమ్ ఫ్లేమ్లో తిప్పుకుంటూ వేయించాలి. ఇవి కలర్ మారిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని కోర్స్గా మిక్సీ పట్టాలి. అంటే పచ్చడిని తినేటప్పుడు అక్కడక్కడ నువ్వుపప్పు పంటికి తగులుతూ ఉండాలండి. అలా మిక్సీ పట్టి ప్లేట్లోకి తీసుకోవాలి. అదే బాణీల్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి వేడైన తర్వాత 7 ఎండుమిరపకాయలు వేసుకుని సిమ్ ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ఒక కట్ట గోంగూరను 3 కప్పులు అవుతుందండి. ఈ 3 కప్పుల గోంగూరను ఆయిల్లో వేసి సిమ్ ఫ్లేమ్లో తిప్పుకుంటూ వేయించాలి. గోంగూరను ఇలా నలిపితే ఉడికిందో లేదో తెలుస్తుందండి. ఇలా గోంగూర మగ్గిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేయాలి. దీనిని చల్లారనివ్వాలి. ఒక బౌల్లో చిన్న ఉసిరికాయ సైజు చింతపండు వేసి లిటిల్ బిట్ వాటర్ను వేసి నాననివ్వాలి. ఇలా చింతపండును నానబెట్టడం వలన పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు బాగా నలుగుతుందండి. మిక్సీ జార్లో వేయించిన ఎండుమిరపకాయలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 7 వెల్లుల్లి రెబ్బలు, 3/4 టేబుల్ స్పూన్ సాల్ట్. సాల్ట్ అనేది మీరు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. వేసుకుని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టాలి. చల్లారిన గోంగూరలో మెత్తగా మిక్సీ పట్టిన ఎండుమిరపకాయ మిశ్రమం, బరకగా మిక్సీ పట్టిన నువ్వుపప్పు, నానబెట్టిన చింతపండు వేసి స్పూన్తో అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న గోంగూర మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీనిని కోర్స్గా గ్రైండ్ చేయాలి. ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదండి. 2-3 సార్లు తిప్పితే సరిపోతుంది. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించి బాణలి పెట్టి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసి సిమ్ ఫ్లేమ్లో వేయించాలి. మినప్పప్పు కలర్ మారి ఇలా వేగిన తర్వాత దీనిలో 2 ఎండుమిరపకాయలను ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీనిలో 3 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. దీనిని కలుపుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. నేను వెల్లుల్లి రెబ్బలు ముందు వేయడం మర్చిపోయానండి, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మీరు జీలకర్ర ఆవాలతో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా చితక్కొట్టుకుని వేసుకోండి. పోపు వేగిన తర్వాత స్టవ్ను కట్టేయాలి. మిక్సీ పట్టిన గోంగూర మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసి వేయించి పెట్టుకున్న తాలింపు వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ. మీకు ఒక టిప్ చెప్తాను అన్నాను కదండి, అది ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు నువ్వుపప్పుతో చేసిన ఐటమ్స్ తినకూడదు అంటారు కదండి. ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు ఈ పచ్చడిలో నువ్వుపప్పు బదులు వేరుశనగ గుళ్ళు వేయించి
మెత్తగా మిక్సీ పట్టి గోంగూర పచ్చడిలో కలుపుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ. ఈ పచ్చడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all.